హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ సాయి పరమాత్ముడిని అయితే వేడుకుందాము. ఇప్పుడైతే నేను మీకు కొన్ని బుక్స్ అయితే చూపిస్తాను. ఇవి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు స్వంతంగా స్వహస్తాలతో రాసిన వాహిని సుధామృత అంటే వాహినీలు అనమాట. ఇవి ఒక పదిహేను వాహినీలు స్వామి రాశారనమాట. ఈ పదిహేను వాహినీలు కూడా నేను చదువుకుంటున్నాను. చదువుదామని నేనైతే బుక్స్ అన్నీ సేకరించుకున్నాను. మీకు ఒక్కొక్క బుక్ అయితే ఇప్పుడు స్వామి రాసినవి చూపిస్తాను. ముందుగా రామకథ రసవాహిని స్వామి స్వహస్తాలతో రాశారనమాట. ఇందులో మనం ఎలాగూ వాల్మీకి రామాయణం చదువుకుంటాము, కానీ స్వామి ఈ రామకథ రసవాహినిలోన ఇంకా వివరంగా విపులంగా అర్థం అవని వాళ్ళకు కూడా అర్థమయ్యే రీతిలోన అన్ని విషయాలు అయితే తెలియచేశారు. నాకైతే ఈ రామకథ రసవాహినిలోన రామాయణము అంటే నేను మొత్తం చదివేశానని చెప్పను. నేను చదివినంత వరకు చదివినలోన తెలియని విషయాలు కూడా చాలా తేలికగా అర్థమయ్యే విధంగా అయితే స్వామి అయితే ఈ రామకథ రసవాహినిలో తెలియచేశారు. ఇది వన్ టూ అని రెండు పుస్తకాలు అనమాట. వన్ టూ రామకథ రసవాహిని. ఇలాగా స్వామివారు పదిహేను వాహినీలు రాశారు. మనకి భగవద్గీత శ్రీకృష్ణుడు ఎలాగ మనకి భగవంతుడు స్వయంగా తెలియచేశారో ఆ విధంగా సాయి భగవానుడు అనమాట ఈ వాహినీలు పదిహేను వాహినీలు అయితే మనకి రాశారు. తర్ ముందు ఫస్ట్ రామకథ రసవాహిని, రెండవది ధర్మవాహిని అనమాట. ఇది ఇందులోన ఇంకా నేను చదువుతున్నాను. మాకు వాహిని సుధామృత అని నేషనల్ లెవెల్లోన ఒక ప్రోగ్రామ్ కండక్ట్ అవుతుంది. అందులోనైతే నేను జాయిన్ అయ్యాను. దానికి దానిలో ఈ వాహినీలన్నీ విపులంగా స్వామి భక్తులు, స్వామి స్టూడెంట్స్ ఇవన్నీ తెలుసుకొని స్టూ మేమందరము స్టూడెంట్స్ లాగా ఒక సెషన్ ఏర్పాటు చేసి శిక్షా పోర్టల్ అని అందులో మాకైతే క్లాసులు అవుతున్నాయి. ఈ పదిహేను వాహినీలు త్రీ ఇయర్స్ కోర్సుగా చేశారు. ఇది ఇంకా కోర్స్ అనమాట. నేను ఫస్ట్ బ్యాచీలో ఫస్ట్ ఉన్నానమాట. నేను first year five, second year five, third year five అని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఇది ధర్మవాహిని అనమాట రెండోది. దీనికేమో మాకు టెస్టులు కూడా పెడతారు. ఇందులో పాస్ అయిన వాళ్ళకి స్వామి దగ్గరేమో మాకు సర్టిఫికేషన్ కూడా ఇస్తామని అన్నారు. సర్టిఫికేషన్ ఇస్తారని కాదు, స్వామి రాసినవి ఇన్ని చదివితే అందులోన సముద్రంలో ఇసుకరేణు అంతైనా సరే కొంచెమైనా తెలుసుకుంటామేమో అన్న ఆశ, అంతేగాని ఇంకా ఇవన్నీ చదివి అన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఉంటారు తెలుసుకున్న వాళ్ళందరూ, కానీ చూడాలి మరి. ఇది ప్రేమ వాహిని అనమాట. ఇవన్నీ మాకు తెలియచేస్తున్నారు. తర్వాత ధ్యాన వాహిని, స్వామి స్వహస్తాలతో రాసిన వాహినీస్ అనమాట ఇవన్నీ. ఇది భాగవత వాహిని. ఈ ఐదు వాహినీలు ఫస్ట్ ఇయర్ అనమాట. ఇంకా మాకు ఫస్ట్ ఇయర్ అవుతుంది. నెక్స్ట్ విద్యావాహిని.
నెక్స్ట్ ప్రశాంతి వాహిని. ఇంకా ఇవన్నీ మీకు నేను తెలియచేయాలి అనేసి అంటే అక్కడ నేను టెస్టులు రాశాను, రాస్తున్నాను, మీకు తర్వాత తెలియచేస్తాను. నేను నాకు తెలిసిన విషయం సింపుల్ సింపుల్గా నేనైతే తెలియచెయ్యాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఎంతవరకు తెలుసు అనే విషయం కూడా తెలుస్తుంది కదా మీకు రెండు విషయాలు నేను తెలియచేస్తే. నెక్స్ట్ ఏమో విద్యావాహిని, నెక్స్ట్ ప్రశ్నోత్తర వాహిని. ఇంకా ఈ కోర్స్ అంతా మాకు అవ్వలేదు, ఫస్ట్వి ఫైవ్ అవుతున్నాయి అన్నమాట మాకు. రామకథ రసవాహిని అయిపోయింది, ధర్మవాహిని, భాగవత వాహిని జరుగుతున్నాయి ఇప్పుడు. తర్వాత సత్యసాయి వాహిని. ఈ బుక్స్ అన్నీ నేనైతే ప్రశాంతి నిలయంలో తెచ్చుకున్నాను, కొన్ని సమకూర్చుకున్నాను అనమాట. అన్నీ దొరకవు ఇవి, ఇందులోన నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను ఇవన్నీ సమకూర్చుకున్నాను. ఇది సూత్రవాహిని, ఇది గీతావాహిని. ఇవన్నీ చదవాలంటే జీవితం సరిపోతుందో లేదో చెప్పలేము, చూద్దాము స్వామి ఎంతవరకు అవకాశం ఇస్తారో. ఇది జ్ఞానవాహిని, ఇది లీలా కైవల్య వాహిని. ఇవి పదిహేను పుస్తకాలు అనమాట స్వామి తాలూకు, స్వామి వారివి, స్వామి భగవాన్ సత్యసాయిబాబా వారు రాసినవి అనమాట ఇవి. ఇగో ఈ బుక్స్ ఇలా రాశారు. ఇవన్నీ నాకు తెలిసిన విషయం అయితే నేను మీకు తెలియచేశాను. నేను ఇవన్నీ చదువుకుంటున్నాను, చదువుతున్నాను. అలాగే ఇప్పుడు మనకి కార్తీక మాసం కదా, నేను కార్తీక మాసం పూజలు కూడా, కార్తీక మాసం వీడియోస్ కూడా పెడతాను నేను. మీరందరూ తప్పకుండా చూడండి వీలుంటే. నాకు తెలిసిన విషయం నేను తెలియచేస్తుంటాను. నేను చేసుకునే పూజలు అయితే పెట్టి నేను ఛానల్లోనైతే పెట్టుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాలు ఏవో తెలియజేస్తున్నాను. అలాగే మీరందరూ తప్పకుండా మన ఛానల్ని అయితే ఒకసారి చూడండి, మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నాకు ఏ విషయం తెలిసినా అంటే నాకు అర్థమైన విషయాన్ని నాకు అర్థమైతేనే నేను మీకు తెలియచేస్తాను. ఇవన్నీ స్వామి రాసిన బుక్స్ అన్నమాట. నేను చూపించాను కదా అన్నిన్ని, నాకు తెలిసిన విషయాలైతే నేను మీకు తెలియచేశాను. ఎందుకంటే మాకు ఇది సర్టిఫికేషన్ కోర్సు త్రీ ఇయర్స్ అని చెప్పారు. ఇంకా ఫస్ట్ ఇయర్లోనే ఉన్నాను నేను. ఇంకా ఎగ్జామ్ కూడా ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ కూడా అవ్వలేదు. మామూలుగా చిన్న చిన్న టెస్ట్లు ఏవో పెడుతున్నారు. అయితే ఆ సెషన్లో మాత్రం చాలా విపులంగా స్వామి విద్యార్థులైతే చాలా బాగా తెలియచేస్తున్నారు. అంటే ఇందులో నేను ఉంటానని అనుకోలేదు, స్వామి సంకల్పమేమో. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎన్ని తెలియని విషయాలు తెలియచేస్తున్నారో. అంటే మనము తెలియచేసుకొని తెలుసుకొని ఆచరించాలి అంటే కష్టమే, కానీ మొత్తానికి ప్రయత్నం అయితే చెయ్యాలి, తెలుసుకోవడం అయితే జరుగుతుంది. చూడాలి మరి స్వామి ఎంతవరకు నడిపిస్తారో. నేను నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ కోర్సులోన నాకు జాయిన్ అవ్వడానికి అవకాశం స్వామి ఇవ్వడం వలన నేను మిగతా బుక్స్ అవి కూడా నేను సేకరించుకొని అయితే తెచ్చాను. ఇంకా త్రీ ఇయర్స్ కూడా ఈ బుక్స్ అన్నీ చదువుదామని అనుకుంటున్నాను. స్వామి ఎలాంటి అవకాశం ఇస్తారో. ప్రస్తుతానికైతే ఫస్ట్ ఇయర్ కోర్సులోనే ఉన్నాను నేను. త్రీ బుక్స్ అయ్యాయి, త్రీ వాహినీలు, ఇంకా రెండు వాహినీస్ అయితే ఉన్నాయి. ఆ స్టూడెంట్స్ మాత్రం ధర్మ సూక్ష్మాలు అయితే చాలా బాగా తెలియచేస్తున్నారు. నాకు తెలిసిన విషయం మీకు తెలియచేద్దామని అయితే నేను ఈ వీడియో అయితే చేశాను. తర్వాత ఇప్పుడు ఎలాగో మనకి కార్తీక మాసం కదా, ఇంకా ఈ నెల రోజులు పూజలు అవి ఉంటాయి. టైం ఉండదు అనుకుంటాం, కానీ నేనైతే టైము వీలు చూసుకొని అయితే స్వామి ఇచ్చిన అవకాశమే అనుకుంటాను. ఏదైనా సరే భజనకి వెళ్తాము, భజన పాటలు పాడుకుంటాము, భజనలు అవి చేసుకుంటుంటాము. Thank you for watching.